తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.
అందరికీ జై శ్రీరామ్. 2 రోజుల రభస అయిపోయింది. మేమందరం, మా అందరికి కూడా భారతీయ జనతా పార్టీ ట్రైనింగ్ క్యాంప్ ఉంది. 3 రోజులు అన్నీ ఉండాలి. చాలా మంది పెద్ద మనుషులు వస్తున్నారు, మంచి మంచి లెక్చర్స్ ఉన్నాయి, విని ఇంకింత రాజకీయము నేర్చుకుంటాము. ఈ 2 రోజుల రభసల కొందరికి ఒక విషయం తెలిసి ఉంటుంది, నాకు కూడా అప్పుడు ఇప్పుడే అర్థమైంది. ఒకటేమో 5.5 సంవత్సరాల నుంచి రాజకీయాలలో నన్ను చూసేవాళ్ళు అందరూ సరే పర్వాలేదు, రాజకీయం బాగానే వస్తుంది, కష్టంగా ఇలా ఒక కష్టమైన ఎలక్షన్ గెలిచిండు భారతీయ జనతా పార్టీ మోడీ గారి నాయకత్వంలో, ఇప్పుడు పార్టీ కూడా పెరుగుతున్నది ఇందూర్లా పార్లమెంట్లా, రాజకీయ విషయాలు ఒకేలా నాయన దగ్గరికి వచ్చి ఉంటాయి అనుకున్నారు. నేను కూడా అదే అనుకున్నా, అంతే, అదే కరెక్ట్. ఈ 2 రోజులల్లా నాకు తెలిసింది, అందరికీ తెలిసింది ఏంటంటే, వీళ్ళని కేర్ చేయకుండా ఈ కల్వకుంట్లని ఎంత ఎన్నిసార్లు కొట్టినా, ఎన్నిసార్లు అటాకులు చేసినా, ఏం చేసినా లైట్ తీసుకుంటా ముందుకు పోతున్నాం కదా, ఈ ధైర్యం ఎడకలు వచ్చింది అనుకుంటున్నా. నేను అనుకుంటుంటే అందరూ నా మిత్రులు అందరూ వాళ్ళు కూడా అనుకుంటుంటే, మా అమ్మ మాట్లాడినాక ఇవాళ ఆమె ఒక్క ఆమెనే ఉన్నది ఇంట్లో వేరే మహిళలతోటి, ఆమె మాట్లాడినాక నాకు కూడా అర్థమైంది ఇది కోరుట్ల ధైర్యం అని. కోరుట్ల ఆమె పుట్టింది, కోరుట్లలో నేను పుట్టిన, మా అమ్మమ్మ ఊరు అది. మా అమ్మమ్మ మా అమ్మ ఆడికెళ్ళి వచ్చినట్టుంది ధైర్యం ఇది. సో మా అమ్మ నాయన కాంబినేషన్ ఉన్నది వ్యక్తిత్వం. ఎనీ దేవుడికి ఇవన్నీ ఇచ్చినందుకు ఆయన ఆశీర్వాదం అది. రెండోది, ఇక అయిపోయింది రభస అయిపోయినాక కొన్ని బానిస బతుకులు, కొన్ని బానిస జీవులు, ఈ ప్రశాంత్ రెడ్డి, ఆ జీవన్ రెడ్డి, ఈ కల్వకుంటోళ్ళ దొరల బానిసలు ఉన్నారు కదా వీళ్ళు కూడా ఏదేదో మాట్లాడుతున్నారు. నాకు అది నా జర్నలిస్ట్ మిత్రులు నాకు పంపిస్తున్నారు వాళ్ళు మాట్లాడినవి. నేను ఎంత శాంతంగా ఎంత సమస్య వచ్చినా కూల్గా ఎందుకు హ్యాండిల్ చేస్తా అంటే, నేను వీళ్ళని వీళ్ళు మాట్లాడేది చూడను, ఇలా ప్రెస్ మీట్లు చూడను, అస్సలు వినను. ఎప్పుడైనా ఏమైనా మాట్లాడితే ఇంపార్టెంట్ ఏమైనా ఉంటే మిత్రులు చెప్పింది విని దానికి రియాక్ట్ అయ్యేది రైతం. ఎందుకంటే ఒక డాక్టర్ చెప్పిండు, గిసుంటోళ్ళ మాటలు గిసుంటోళ్ళ ముఖాలు చూసి వీళ్ళు మాట్లాడే మాటలు ఏంటంటే కాన్స్టిపేషన్ వస్తుందట. ఎందుకు ఆరోగ్యం చెడగొట్టుకుంటారు? కాన్స్టిపేషన్ అంటే మలబద్ధకం. కాబట్టి అందుకని వీళ్ళ ముఖాలు చూడను నేను, ముఖాలు చూస్తే కాన్స్టిపేషన్ అన్నాడు డాక్టర్. చూడను, ఆరోగ్యం చెడగొట్టుకోను, దిమాగ్ చెడగొట్టుకోను, సంతోషంగా నా పని నేను చేసుకుంటూ పోతా.
మోడీ నాయకత్వాన్ని పెంచుకుంటూ పోతా. గది సారాంశం. అవునా ప్రశాంత్ రెడ్డి, ఇంకేం పని పాట లేదా బే? ఎందుకే బానిస బతుకు? ఆ లొల్లి పెట్టేది ఊకే మురిగే బదులు ప్రెస్లో పనికి మళ్ళీ మురుగుడు, వాళ్ళ ఇంటికి పోతాం వీళ్ళ ఇంటికి పోతాం, అటాక్ చేస్తాం, గట్లా అటాకులు చేసుకుంటూ పోతే ఈ భారతీయ జనతా పార్టీ ముందర మీరు <clears throat> దేనితో సమానం కాదా? మీరు దేనితో కూడా సమానం కాదు మీ పార్టీ. రెండో విషయం, పోయి ఆ మాధవ్ నగర్ రైల్వే ఓవర్ బ్రిడ్జ్ కాడ మిడుకు 3 సంవత్సరాలు ఫైల్ దగ్గర పెట్టుకొని సచ్చినాం. పోయి మిడుకుపోవాడా, మిడికి తొందర తొందర పని చేపి. ఆర్ముల ఆరోపీలు 2 నేను స్పీడప్ చేయించిన, నువ్వు నిద్రపోతే. అడవి మామిడిపల్లి కాడ మీ స్టేట్ ఆఫీసర్లు వాళ్ళు నిద్రపోతున్నారు, ఆడపోయి ఇంత సమయం మిడుకు అడవి మామిడిపల్లి ఆరోపి కాడ. అట్లే బోధను అరసపల్లి ఆ ఆరోపీలు స్పీడ్ గా పనిచేపి. పని చేసుడు శాత కాదు కానీ కేసీఆర్ కి బానిసత్వానికి బతుకుతున్నాడు ఈయన. భరత్ మాతాకి జై.
తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.